హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు V H technology YouTube channel. Yes friends, మీరు చూస్తున్నారు VH TECHNOLOGY YouTube channel. ప్రియమైన మిత్రులారా, మన ఛానల్లో నేను ఈరోజు చాలా రోజుల తర్వాత వీడియో చేయడానికి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అయితే మామూలుగా రాను కదూ, కొత్త టాపిక్ పట్టుకొని నేను మీ ముందుకు వచ్చేసాను. మరి ఈ ఛానల్లో మన యూట్యూబ్ క్రియేటర్స్కి ఎంతో ఉపయోగపడేటువంటి ఒక మంచి టాపిక్ని నేను చెప్పబోతున్నాను. ఒకవేళ ఈ టాపిక్ తెలుసుంటే మాత్రం మీరు స్కిప్ చేసేయండి, లేదా తెలియకపోతే మాత్రం చివరి వరకు చూడండి. నేను ఇవాళ చెప్పబోయే టాపిక్ ఏంటంటే, యూట్యూబ్ స్టూడియోలో ఒక రెండు టాపిక్స్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ టాపిక్స్ ఏంటి అంటారా? మరెందుకు ఆలస్యం, ముందు యూట్యూబ్ స్టూడియోని ఓపెన్ చేస్తే ఆ టాపిక్స్ మీకే తెలుస్తూ వస్తాయి. మరెందుకు ఆలస్యం, యూట్యూబ్ స్టూడియోని ఓపెన్ చేద్దాం పదండి. మిత్రులారా, మీరు మా ఛానల్ని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ కామెంట్స్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ని పొంది మొట్టమొదటిసారిగా మీరే చూసి ఆనందించండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
Page one of two. Gallery. Play. Google. F- Google. YouTube. Drive. My. WhatsApp. Y T. What's Y T Studio.
Y T studio means YouTube studio. So దీని మీద మనం ట్యాప్ చేద్దాం.
Y T Studio.
మనం ఫస్ట్గా తెలుసుకోబోయే క్షమించాలి మనం ఫస్ట్గా తెలుసుకోబోయేది ఏంటో మీకు చూపిస్తాం.
Account. Surya Creations Telugu. ninety-five. Total subscribers.
మనం మన ఛానల్ గురించి చెప్పుకుంటే ఏం బాగుంటుందండి, అదర్ ఛానల్ గురించి తెలుసుకుంటేనే కదా దానిలో థ్రిల్ ఉంటుంది. ఎస్, ఇప్పుడు నేను చెప్పబోయే ఛానల్ పేరు సూర్య క్రియేషన్స్ Telugu. ఈ సూర్య క్రియేషన్స్ Telugu ను ఉపయోగించి అప్డేట్స్ ఏమేమి ఉన్నాయో చెప్తాను. ఎస్, ఇప్పుడు ఛానల్ నేమ్ మరొకసారి వినిపిస్తాను.
Account. Surya Creations Telugu. ninety-five. Total subscribers.
ఈయన ఛానల్లో నైంటీ ఫైవ్ టోటల్ సబ్స్క్రైబర్స్ ఉన్నారంట. వారి next
Last twenty-eight days.
Twenty eight days సంబంధించి
Channel Analytics.
ఇక్కడ చూసినట్లయితే ఛానల్ అన అనాలిటిక్స్ అనేసి మనకు ముందుగా కనబడేది కాదు. మనం స్వైప్ చేసుకుంటూ పోతే లేటెస్ట్ కంటెంట్ అంతా చూసుకొని మళ్ళీ తర్వాత ఈ లేటెస్ట్ కంటెంట్ అని రాకముందు, అంతకుముందు ఈ ఛానల్ అనాలిటిక్స్ అనేది కనబడేది కాదు. ఇప్పుడు ఈ అప్డేట్స్లో
Last twenty-eight days.
అని కనబడి
Channel Analytics.
అని కనబడుతుంది. మళ్ళీ స్వైప్ చేయండి,
Views one point two K.
Total views ఎన్ని వచ్చాయో చెప్తుంది. ఇన్ని ఇన్ని నెలలుగా నువ్వు చేసిన వీడియోస్కి టోటల్ views ఎన్ని వచ్చాయో చెప్తుంది. వాళ్ళ టోటల్ views అంట వన్ పాయింట్ టూ కే అంట. And next
Watch time, hours, fifty-six point four.
watch time hours fifty six point four, టోటల్గా వాచ్ చేసినటువంటి సమయం. And next
Latest published content.
తరువాత మనకి లేటెస్ట్ పబ్లిష్ కంటెంట్ అని వచ్చేసింది. రైట్. సో అంతకుముందు ఇలా ఉండేది కాదు కదా, మొత్తం ఇంటర్ఫేస్ మారిందనే చెప్పొచ్చు, మ్యాక్సిమం మారింది. సరే రైట్. తర్వాత
వారెవా, ఈ యాప్ మీ దగ్గర ఉంటే.
ninety-two views, space, six likes, space, three comments, space.
Okay, ఇది బాగానే ఉంది. తర్వాత మనకి
Ranking by views, four of ten, unlabeled.
ఇది కూడా బాగానే ఉంది, ఇది అందరికీ తెలిసిందే
Views, ninety-two, unlabeled. Impressions click-through rate, zero point seven percent, unlabeled. Average view duration, three minutes, thirteen seconds, unlabeled.
అని. తర్వాత మళ్ళీ నెక్స్ట్ తర్వాత వీడియో ఏంటో ప్లే అయ్యేది, కానీ ఇప్పుడు అలా కాదుగా. న్యూ ఇంటర్ఫేస్లో దీని పక్కనే మనకి
Impressions click-through rate.
అంటుంది. దీని మీద ట్యాప్ చేస్తే మనం ఇంకా ఏం చేయాలో చెప్తుంది. ట్యాప్ చేద్దాం. ఇది చాలా అంటే చాలా జీరో పాయింట్ సెవెన్ అంటే చాలా లో క్లిక్లో ఉంది. సో చూద్దాం ఏం అప్డేట్ వస్తుందో దీనికి.
Y T Studio.
Swipe చేద్దాం.
zero point seven percent.
Click rate వచ్చి zero point seven percent.
People are choosing to watch this video as often as your other videos. The click-through rate, C T R, is looking good.
ప్రస్తుతానికి సిటిఆర్ అంటే పబ్లిక్ రేట్ అనేది బాగానే ఉంది, క్లిక్ రేట్ అనేది బాగానే ఉంది. కానీ లోయర్ ఆడియన్స్కి మీ వీడియో అనేది రీచ్ అవుతుంది కాబట్టి ఎక్కువ శాతం లోవర్ వీడియోస్, లోయర్ views అనేవి వస్తున్నాయి మీకు. ఇది రావాలంటే కొంచెం ఇంప్రూవ్ అవ్వండి అన్నట్టు వస్తుంది. ఓకే, ఇలా మనం క్లిక్ రేట్ తెలుసుకోవచ్చు. మొత్తం వీటి యూట్యూబ్ స్టూడియోలో ఇంటర్ఫేస్ మనం చూసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు బ్యాక్ వద్దాం.
Back. Y T Studio.
Okay, swipe చేద్దాం.
మీరు వెయ్యికి పైగా.
English story. ninety views, space, four likes, space, five comments, space.
ఒకవేళ దీని క్లిక్ రేట్ కావాలనుకుంటే దీని మీద ట్యాప్ చేసి తెలుసుకోవచ్చు. ఇవన్నీ ఇంక మనకొద్దు.
ఇదిగోండి.
one hundred eighty-six views. Selected, dashboard.
ఇప్పుడు మనం డాష్ బోర్డ్లో ఉన్నాం. తర్వాత Content ఇది కూడా మనకు అవసరం లేదు, దీంట్లో పెద్దగా లేదు.
Content. Analytics.
బాబోయ్, మొత్తం ఇందులో ఉందండి మనకి. ఒకసారి ట్యాప్ చేద్దాం.
S- selected, analytics.
Yes, swipe చేద్దాం.
Overview.
Just minute, swipe చేద్దాం.
Comments.
సారీ, స్వైప్ చేద్దాం.
Selected. Comments. Earn.
ఇవన్నీ అవసరం లేదు మనకి.
Notifications. Account.
Account account చూడొచ్చు.
Research.
Research research మనకిప్పుడు వచ్చినటువంటి మరొక ఇంటర్ఫేస్. రీసెర్చ్ మీదకి వెళ్ళినామంటే ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. ట్యాప్ చేద్దాం.
Re- selected. Page one of four.
Okay, swipe చేద్దాం.
Overview. Content.
Audience. Explore topics.
ఇక్కడ కొన్ని టాపిక్స్ చూపిస్తుంది. ఇందులో మనకి ఏమైనా కావాలంటే ఎంచుకోవచ్చు. దీని మీద ఎవరెవరు చేసినటువంటి వీడియోస్ అన్నీ ప్లే అవుతాయి అన్నమాట. దానిలో చూసుకోవచ్చు. అది టాపిక్స్ ఏమేమి ఇస్తుందో ఒకసారి చూసుకోండి.
Help.
Health,
Number of items saved, zero.
ఇక్కడ zero,
Unlabeled. Search.
Search,
Top searches. Un- unlabeled. Search.
Search search చేసుకోవాలనుకుంటే మీకు ఏదైనా టాపిక్ గురించి రీసెర్చ్ చేసుకోవాలనుకుంటే సెర్చ్ చేసుకోవచ్చు. ఈ టాపిక్లో ఏమైనా వీడియోస్ ఉంటే మనకి ప్లే అవ్వడం జరుగుతుంది. Then next
Top searches. Unlabeled.
top searches,
Useful apps for Android Telugu.
Android Telugu useful apps గురించి చేస్తారా ఒకసారి రీసెర్చ్ చేసుకోండి.
Save.
Save,
More options.
more options,
YouTube video create Telugu.
YouTube video create Telugu, YouTube video గురించి అంటే యూట్యూబ్ ఎడ్యుకేషన్ గురించి క్రియేషన్ గురించి తెలుసుకుంటారా, రీసెర్చ్ చేస్తారా?
Save.
Save, దీని మీద ట్యాప్ చేసి సేవ్. ఇప్పుడు దీని మీద ట్యాప్ చేసి Save ఇస్తే సేవ్.
YouTube video create Telugu. Save.
అప్పుడు దాని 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 దగ్గర ఉన్నటువంటి వీడియోస్ అన్నీ కూడాను మనకు చూపించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మనకి లేటెస్ట్గా వచ్చినటువంటి అంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చినటువంటి అప్డేట్, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చినటువంటి అప్డేట్. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఊరికే సెట్టింగ్ పెట్టారు, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ అప్డేట్ అనేది పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేశారు. అండ్ then next back వద్దాం,
Back. Dashboard.
మనం మళ్ళీ డాష్బోర్డ్లోకి వచ్చేసాము.
Ranking by view. Views. Impression.
మీరు
Not. Select. Content. Analytics.
మనం మళ్ళీ అనలై అనలిటిక్స్లోకి వెళ్దాం.
Select, selected. Analytics.
Okay, swipe చేద్దాం.
Overview.
Just a minute.
Comments. Earn. Notification. Account. Research. Selected. Overview. Content. Audience. Views. one point two K. Unlabeled. eight hundred eighty more than usual.
Okay, twenty eight డేస్లో ఎంత వరకు మనకి ఎక్కువగా ఉంది అని చూపిస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే
Audience. Views. one point two K. Unlabeled. eight hundred eighty more than usual.
eight hundred and eighty more అంటే ట్వంటీ ఎయిట్ డేస్కి ఇది ఎక్కువ, పోయిన ట్వంటీ డేస్ కంటే ఇది ఎక్కువ అని చూపిస్తుంది.
Watch time. Hours. fifty-six point four. Unlabeled. thirty-six point four more than usual.
అంటే వాచ్ అవర్స్ కూడా పెరిగినాయి మీకు ఈ ట్వంటీ ఎయిట్ డేస్కి ఎక్కువగా ఉన్నాయి.
Subscribers. Plus thirteen. Unlabeled. eighty-five percent more than previous twenty-eight days.
ప్రీవియస్తో పోలిస్తే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మేలే మీ సబ్స్క్రైబర్స్లో కూడా.
Your December recap is here. Unlabeled.
Yes, ఇప్పుడు మాట్లాడుకోబోయే అప్డేట్ ఏంటంటే
Your December recap is here. Unlabeled.
your December recap is here. Yes, మన మంత్లీ అప్డేటు మనకి యూట్యూబ్ అనేది నోటిఫికేషన్లో పంపిస్తూ ఉంటుంది క్రియేటర్స్ కోసం. అదే కాకుండా మనకు యూట్యూబ్ స్టూడియోలోనే చూసుకునేటువంటి ఫెసిలిటీ మనకి ఇప్పుడు కల్పించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి దీని మీద ట్యాప్ చేద్దాం, ఎలా ఉంటుందో monthly report December twenty twenty three update ఇక్కడ ఉంది, ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ట్యాప్ చేద్దాం.
Y T Studio.
Yes, ఇప్పుడు స్వైప్ చేద్దాం.
Close. Page one of seven. Here's what you got up to in December. Unlabeled. eleven videos.
Eleven videos చేశారు మీరు ఈ డిసెంబర్ మంత్లో. ఎలా ఉందో మీ రేట్ అని చూద్దాం. నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది, స్వైప్ చేద్దాం.
Page two of seven. Monthly highlight. Unlabeled. Record views. You got more views than ever.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మంత్లో రికార్డ్ views సాధించారు, తక్కువగా ఏం లేదు.
Page three of seven. People watched your channel one point two K times. That's four hundred sixty-seven more than the previous month.
Previous మంత్తో పోల్చుకుంటే ఇంత పర్సెంట్ మేలు. ఓకే, అది ఎంతైతే చెప్పిందో అంత పర్సెంట్ మనకి మేలు.
Page four of seven. Most viewers were new to your channel. eighty-one percent. New. nineteen percent. Returning.
Nineteen percent new viewers కూడా పెరిగారనమాట. ఇక views అవన్నీ రావాలంటే మీకు ముందే నేను చెప్పాను ఏం చేసుకోవాలి, ఎలా ఉండాలి అని. సో అది సంగతి. ఇలా మనం మంత్లీ మంత్లీ మనం చేసిన ప్రతి ఒక్క అప్డేట్ను గురించి ఇక్కడ తెలుసుకోవచ్చు. సరే అబ్బా, నేను మంత్లీ చేశాను బాగానే ఉంది, నాకు వీక్లీ వస్తే బాగుంటుంది కదా, అది ఉందా లేదా ఒకసారి చూద్దాం.
Page five of seven. Page six of Send feedback. Your December recap. Close.
Close చేద్దాం దీన్ని.
Y T Studio.
ఇప్పుడు స్వైప్ చేద్దాం.
Your weekly recap is here. Unlabeled.
చూసారా, ఇదిగో
Your December recap is here. Unlabeled.
ఉంది కదా. ఇప్పుడు అదే డిసెంబర్లో లాస్ట్ వీక్ చేసినటువంటి వీడియోస్ ఇక్కడ చూడండి,
Your weekly recap is here. Unlabeled.
ఒకసారి చూద్దామా.
Y T Studio.
ఏ వీక్ నుంచి ఏ ఏ వీక్ వరకు, ఏ అదే ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఉందో ఒకసారి వినండి.
Close. Page one of seven. Here's what you got up to last week. Unlabeled. Three videos. Page two of seven. Unlabeled. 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 two hundred ninety-four. People tuned into you. Unlabeled. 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 And you got six new subscribers.
ఈ వీక్ మొత్తానికి ఎంత వచ్చారు, న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చారు ఎంతమంది చూడండి.
Page one. Page two of seven. Unlabeled. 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 two hundred ninety-four. People tuned into you. Unlabeled. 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 And you got six new subscribers.
Six new subscribers, two hundred and ninety four peoples అనేది మన ఛానల్ని ట్యూన్ చేస్తున్నారట. అంటే ఏ ఛానల్ని, సూర్య క్రియేషన్స్ Telugu ని ట్యూన్ చేస్తున్నారట మనోడి ఛానల్ని. And the next
Page three of seven. Here's how people found you. one. Up next. two. External. three. YouTube Home.
చూసారా, ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదే ఇవాళ వచ్చిన కొత్త అప్డేట్స్ టూ అప్డేట్స్. ఓకే, ఒకటేమో మంత్లీ రీక్యాప్, రెండోదేమో వీక్లీ రీక్యాప్. అలాగే YouTube studio మొత్తం కూడా చేంజ్ అయిపోయింది. ఇంటర్ఫేస్ మొత్తం మీకు చూపిస్తూ వస్తున్నాను కదా. అనలిటిక్స్లోనే మామూలుగానే ఉంది, అనలిటిక్స్లో ఇక్కడ చేంజ్ అయింది కొంచెం, న్యూ అప్డేట్స్ తీసుకొచ్చి చేశారు, పెట్టారు. కామెంట్ సెక్షన్లో ఏం చేంజ్ అవ్వలేదు, మామూలుగానే ఉంది. ఓకే, అలాగే ఇప్పుడు చేంజ్ అయిందంతా వస్తే మెయిన్ సెక్షన్లో డాష్ బోర్డ్లో కొంచెం చేంజ్ అయింది, అది ఆటోమేటిక్గా మీరు చూశారు. అలాగే మరో కొత్త అప్డేట్ ఉంది. అప్డేట్ అంటే అప్డేట్ కాదు, అది ఎప్పటి నుంచో ఉంది, క్రియేటర్స్కి తెలుసో తెలీదో నాకైతే తెలీదు. సో ఆ అప్డేట్ ఏంటంటారా, ఓ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు stay tuned your V H technology YouTube channel. Suryanarayana signing off, V H Technology YouTube channel. So we'll meet in next video, next topic in our YouTube education. Bye bye, see you, take care.